దేశంలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. అందులో భాగంగా VandeBharat రైళ్లను ప్రవేశపెట్టి మార్పులకు శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా ప్రపంచంతో పోటీ పడేలా బుల్లెట్ రైలు తీసుకొస్తోంది. ఇప్పటికే ముంబై టు అహ్మదాబాద్ మధ్య బుల్లెట్ ట్రైన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో దేశంలో బుల్లెట్ రైళ్ల నెట్వర్క్ మరింత విస్తరించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగా హైదరాబాద్ టు చెన్నై, హైదరాబాద్ టు బెంగళూరు కారిడార్లను ప్రకటించింది. ఈ రెండు బుల్లెట్ రైలు ప్రాజెక్టులకు దాదాపు ఐదు పాయింట్ ఐదు లక్షల రూపాయల కోట్లు ఖర్చవుతుందని అంచనా. ఈ క్రమంలో హైదరాబాద్ టు బెంగళూరు బుల్లెట్ ట్రైన్ కారిడార్కు సంబంధించి ప్రాథమిక సర్వే పనులు ప్రారంభమయ్యాయి. Hyderabad to Bengaluru bullet train corridor మొత్తం పొడవు ఆరు వందల ఐదు కిలోమీటర్లు. ఇందులో రెండు వందల అరవై మూడు కిలోమీటర్ల మార్గం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. ఉమ్మడి కర్నూలు జిల్లా మీదుగా ఈ మార్గం ఉంది. ఈ కారిడార్కు సంబంధించి ప్రాథమిక సర్వే పనులు ప్రారంభమయ్యాయి. బుల్లెట్ రైలు పరిగెత్తడానికి అనువైన ట్రాక్ నిర్మాణం కోసం ఏపీలో పలు చోట్ల మట్టి నమూనాలు సేకరిస్తున్నారు. ఈ సర్వే పూర్తయ్యాక తదుపరి ప్రక్రియ కొనసాగుతుంది. బుల్లెట్ రైలు గరిష్ట వేగం గంటకు మూడు వందల యాభై కిలోమీటర్లు. భద్రతా కారణాల రీత్యా మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతోనే నడుపుతారు. ఈ వేగం తట్టుకునేలా అనువైన ట్రాక్ నిర్మించాల్సి ఉంటుంది. నిర్దేశించిన వేగంతో బుల్లెట్ రైలు దూసుకెళ్లాలంటే ట్రాక్ పటిష్టంగా ఉండాలి. అందుకోసం సాయిల్ టెస్టింగ్ చేస్తారు. ట్రాక్ నిర్మించే ప్రదేశంలో జియోటెక్నికల్, జియోఫిజికల్ పరీక్షలు చేస్తారు. డ్రిల్లింగ్ చేసి మట్టి, బండరాల నమూనాలను సేకరిస్తారు. అనంతరం ఆ మట్టి ఏ రకానికి చెందింది, అందులో తేమ ఎంత మేర ఉంది, స్వెల్ ప్రెషర్ ఎంత ఉందని విశ్లేషిస్తారు. బుల్లెట్ రైలు ట్రాక్ నిర్మాణంలో మట్టి పరీక్షల వివరాలు కీలకం. ఏ ఏ ప్రాంతాల్లో ఎలివేటెడ్ మార్గాలు, సొరంగాలు నిర్మించాలో దీన్ని బట్టే నిర్ణయిస్తారు. ఈ బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే ఉమ్మడి కర్నూలు వాసులు బెంగళూరుకు మరింత వేగంగా వెళ్లొచ్చు. కర్నూలు టు బెంగళూరు మధ్య దూరం నాలుగు వందల ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంది. ప్రస్తుతం VandeBharat ఎక్స్ప్రెస్లో వెళ్లాలంటే ఐదు గంటల ముప్పై నిమిషాల సమయం పడుతుంది. బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే కర్నూలు నుంచి బెంగళూరు కంటోన్మెంట్ స్టేషన్కు గంట ఇరవై నిమిషాల్లో చేరుకోవచ్చు.